నమస్తే, welcome to NHTV. Modi 3.0లో మొదటి సంవత్సరం దిగ్విజయంగా పూర్తయింది. జూన్ 9 అంటే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నటువంటి రోజు జూన్ 9 నాటికి ఒక్క సంవత్సరం ప్రధానమంత్రి మోదీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తవుతుంది. అయితే గత మొదటి దఫాలో సాధించినటువంటి విజయానికి, రెండో దఫాలో సాధించినటువంటి విజయానికి, అప్పుడు నడిపినటువంటి ప్రభుత్వానికి, ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వానికి తేడా ఏంటంటే, మొదటిసారిగా మోదీ సర్కార్ సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు మోదీ గారు. చాలామంది విమర్శించారు, అనుకున్న నెంబర్ తగ్గిపోయింది, ఆ హవా ఇప్పుడేం లేదు, అంతా అయిపోయింది, అంతా డౌన్ఫాల్ ఉంది, అసలు ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేరు అనేటువంటి విమర్శలు మొదట్లో వచ్చాయి. ప్రభుత్వాన్ని ఫామ్ చేసి చూపించారు. ఫామ్ అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు ఈ ప్రభుత్వం 5-6 నెలలకు మించి ఉండదు, కొట్టుకుంటారు, తన్నులాట్లు కుమ్ములాట్లు ఉంటాయని చెప్పి రకరకాలుగా విమర్శించే ప్రతిపక్షాలు, అది కూడా తప్పు అని రుజువు చేశారు. సో ఈ మొదటి సంవత్సరంలో మోదీ 3.0లో మొదటి సంవత్సరంలో చెప్పుకోదగినటువంటి విజయాలు ఏంటి, ఏం సాధించింది మోదీ సర్కార్ అని చూసుకుందాం. ఒకసారి వాటి గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. అలాగే రాబోయే సంవత్సరాల్లో, రాబోయే 3-4 సంవత్సరాల్లో మోదీ సర్కార్ లేదా కేంద్ర ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి. సో బేసిక్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరంలో 3.0లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి చట్టరూపం దాల్చడం అనేది ఒక పెద్ద అచీవ్మెంట్గా చూడాలి. స్టిల్ కోర్టులో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి దాని మీద ఎలాంటి ఇంటర్ ఆర్డర్ లేదు కాబట్టి అది విజయవంతంగా పూర్తి చేయగలిగారు. ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా, నాలుగవ ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడం అనేది మరొక పెద్ద మైల్ స్టోన్ భారత్కి, దాన్ని కొట్టిపారేయలేం. అలాగే ఆపరేషన్ సింధూర్, ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామమే అయినప్పటికీ కూడా దీని ద్వారా ప్రపంచ దేశాలకి, మన శత్రువులకు మన భారత సత్తా ఏంటో చూపించగలిగింది, మన మరొకసారి చూపించగలిగింది భారత సైన్యం, త్రివిధ దళాలు. అండ్ యూపీఐ ట్రాన్సాక్షన్స్లో ప్రపంచంలోనే ఒక అతిపెద్ద retail inter bank payment settlement వ్యవస్థగా గుర్తింపు తెచ్చుకోవడం. మొదట్లో చాలామంది విమర్శించారు, ఎవరు వాడతారు దీన్ని అని చాలామంది విమర్శించారు. బట్ అవన్నీ కూడా తప్పు అని రుజువు చేయగలిగింది ఇప్పుడున్నటువంటి మోదీ సర్కార్. Let's talk about it. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి. national hub ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే. సో మనము ఇందాక చాలామంది విమర్శించారు, అసలు ఎందుకంటే అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ప్రధానమంత్రిగా అయిన తర్వాత కానీ పూర్తి స్థాయి మెజారిటీతో ప్రభుత్వాన్ని నడిపించారు. బట్ సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించగలుగుతారా లేదా అని రకరకాల సందేహాలు, రకరకాల విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో ఈ మొదటి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి సార్? ఎలా నడిపించారని మీరు అనుకుంటున్నారు?
మోడీ గారికి యాక్చువల్గా అది సంకీర్ణ ప్రభుత్వమా లేకపోతే పూర్తి మెజార్టీ ప్రభుత్వం అన్నది ఆయన అనుకోరండి. ఆయన దృష్టిలో ఏంటంటే పనిచేయడం, ఉన్న వనరులతో పనిచేయడం ఆయనకి బాగా అలవాటు. ఏది లేదు అని చూడరు, ఇది లేదు కాబట్టి పని చేయనని లేరు. ఉన్న వాటితో ఆయన ఏం చేయదలుచుకున్నారో టార్గెట్ పెట్టుకుంటారు, టార్గెట్ ప్రకారం ఉన్న వనరులతోటే ఉన్న అవకాశాలను ఉపయోగించుకుంటారండి. అందుకని సంకీర్ణ ప్రభుత్వం అయినా సరే కొన్ని కష్టమైన నిర్ణయాలు తీసుకున్నారు, సహపక్షాలని ఆయన సహకరించి తీసుకున్నారు, వాళ్ళ సహకారం తీసుకున్నారు, సక్సెస్ఫుల్ గా ఈ సంవత్సరం నడిపారండి. మీరు అన్నట్లు పివి నరసింహరావు గారి తర్వాత మళ్ళీ ఈ సంకీర్ణ ప్రభుత్వం అన్నది మోడీ గారే చక్కగా నడిపారు, పెద్ద ఇబ్బందులు లేకుండా.
కరెక్ట్,
మన్మోహన్ గారి టైంలో కూడా సంకీర్ణ ప్రభుత్వం ఉంది, కానీ అక్కడ ఏమైందంటే మన్మోహన్ గారి చేతులు కట్టేశారు. ఆయన పని చేయనివ్వలేదు, ఏ రిఫార్మ్స్ చేద్దామంటే చేయనివ్వలేదు, ఏమీ చేయనివ్వలేదు. దానికి విరుద్ధంగా మోడీ గారు చేస్తున్న వాటికి ప్రతిపక్షాలు అంటే సంకీర్ణ పక్షాలు సహకరిస్తున్నాయి, మనస్ఫూర్తిగా సహకరిస్తున్నాయి.
ఫ్రీ హ్యాండ్లింగ్.
అదండి తేడా.
అవును, కరెక్ట్. ఎందుకంటే చాలామంది అన్నారు చంద్రబాబు గారిని నమ్మలేరు, నితీష్ కుమార్ గారిని నమ్మలేరు, వాళ్ళు ఏదో ఒకటి డిమాండ్లు పెడతారు, ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలు వ్యక్తం చేశారు. బట్ వాటన్నిటిని కూడా కొట్టిపారేస్తూ, ముఖ్యంగా ఇందాక నేను అన్నట్టుగా చాలా సున్నితమైనటువంటి అంశం వక్ఫ్ చట్ట సవరణ బిల్లు, రకరకాల పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు విమర్శించడాలు, పెద్ద ఎత్తున చర్చ జరిగింది, జేపీసీ వేశారు. దీన్ని చట్టరూపంలో తీసుకురావడంలో ఎలాంటి రోల్ పోషించారని మీరు భావిస్తున్నారు?
ఆయనకి గొప్ప కన్విన్సింగ్ నేచర్ ఉందండి. యాక్చువల్గా తను అనుకున్నది మిగతా పక్షాల చేత కన్విన్స్ చేయగలరు. ఆయన పాయింట్స్ అంటే చేసే పని మీద ఆయనకి నిజాయితీ, చిత్తశుద్ధి ఉందండి. ఆయన ఏదో రాజకీయ లబ్ధి కోసం లేకపోతే ఏదో కారణంతో ఆయన చేయరండి. ఏ కార్యక్రమం చేసినా, ఏ పని తలపెట్టినా దేశ సంక్షేమం, ఎక్కువ ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ఆయన చేస్తారండి. ఆయన సాధారణంగా ఏ పని చేసినా ఫెయిల్యూర్ అన్నది కనిపించదు. ఆయన ప్రతి అడుగు ఆయన సక్సెస్ కనిపిస్తుంది. దానికి నేను విశ్లేషిస్తే నాకు అదే కనిపించింది. కారణం మిగతా రాజకీయ నాయకులు కొన్ని కొన్ని విషయాలు ఫెయిల్ అవ్వడానికి ఈయనకి కారణం ఏంటంటే మనిషికి ఏదో రాజకీయ స్వార్థంతో లేకపోతే ఇంకేదో కుటుంబ స్వార్థంతో నిర్ణయాలు తీసుకోరండి. ఏ నిర్ణయం తీసుకున్నా దేశం గురించి, దేశం గురించి, దేశం గురించి ఆయన 24 గంటలు దేశం గురించి ఆలోచిస్తారండి. ప్రజలు క్షేమం, ఎక్కువ మంది ప్రజలు తన నిర్ణయం వల్ల బాగుపడాలి, ఉపయోగపడాలి. ఇప్పుడు వక్ఫ్ బోర్డు తీసుకోవడానికి అది పేరుకి యాక్చువల్గా అది హిందూ ముస్లిం సమస్య కింద కొంతమంది చిత్రీకరిస్తున్నారు, లేకపోతే ముస్లిం రైట్స్ మీద మోడీ ప్రభుత్వం దాడిగా కొందరు చిత్రీకరిస్తున్నారు. కానీ నిజంగా మోడీ ఉద్దేశం అది కాదండి. వక్ఫ్ బోర్డు విషయాల్లో ఆయన జోక్యం తెలుసుకోవడం ఇష్టం లేదు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ప్రైవేట్ పరం అయిపోతున్నాయి, దానికి రాజ్యాంగానికి మించి కొన్ని అధికారాలు ఉన్నాయి. ఏదైనా రాజ్యాంగం లోబడి పనిచేయాలి, రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి. తర్వాత అది కొందరు గుప్పిట్లు ఉండిపోయి వక్ఫ్ బోర్డులన్నీ ముస్లిం చెందిన వాళ్ళనే కొందరు గుప్పిట్లో ఉండిపోయి అట్లా కాకుండా తీసుకుని సామాన్య జనాలకి వాటి అధికారాలు కూడా అప్పచెప్పాలి, స్త్రీలను కూడా దాంట్లో భాగస్వామ్యాలు చేయాలి, అంత పారదర్శకంగా జరగాలి, పూర్తి కంప్యూటరైజేషన్ జరగాలి, ఆస్తులన్నీ ఎక్కడ ఎటువంటి అనుమానాలు లేకుండా వ్యవహారాలన్నీ చక్కగా సరిదిద్దేలా ఉండాలి అని చెప్పి ఆయన ఉద్దేశంతో వక్ఫ్ బిల్ తెచ్చారు. కానీ ఆయన వీళ్ళు ప్రతిపక్షాలు అనవసరంగా దాన్ని పెద్ద ఇష్యూ చేశారండి. సరిగ్గా దాన్ని ఫాలో అవ్వలేదు, పూర్తిగా చదవలేదు బిల్లుని.
అవును, చదవలేదు. కొన్ని కేవలం పొలిటికల్ మైలేజ్ కోసమో లేకపోతే తమ ఉనికి ఎక్కడ మాయమైపోతుందో అనేటువంటి ఒక దురుద్దేశం కూడా ఉంది కొన్ని రాజకీయ పార్టీలు. అవి కూడా జరిగింది. ఎందుకంటే నిరుపయోగంగా పడి ఉన్నాయి కదా. 8 లక్షల ప్రాపర్టీలు అంటే చిన్న విషయం కాదు. దాదాపు 8 లక్షల ప్రాపర్టీలు, 9 లక్షల ఎకరాలు కేవలం ఒక 100-200 మంది చేతుల్లో అది బంధించేసినట్టు కేవలం వాళ్ళ స్వప్రయోజనాలకే ఉపయోగపడుతున్నాయంటే చాలా పెద్ద విషయం అది.
కానీ జరిగింది ఏంటంటే గతంలో సెక్యులర్ ప్రభుత్వాలు అనుకుని నిజంగా సెక్యులర్ ప్రభుత్వాల్లో పనిచేయలేదండి. అవి పనిచేసిన పైకి చెప్పుకోవడానికి బాగుండదు, కానీ వాళ్ళు మైనారిటీ అపీస్మెంట్ అంటారు, మైనార్టీలు ఏదో ఉద్ధరిద్దాం అన్న టైప్లో చేస్తారు, కానీ నిజంగా సామాన్య మైనార్టీలకు ఉపయోగపడలేదండి. ఆ పైన టాప్లో మైనార్టీ గ్రూప్లో పైన ఉన్న వాళ్ళకి ఇటువంటి నిర్ణయాలన్నీ ఉపయోగపడ్డాయి తప్పితే కింద నిజంగా సామాన్య మైనార్టీలకి, సామాన్య ముస్లింలకు ఉపయోగపడే నిర్ణయాలు ఏం తీసుకోలేదండి వాళ్ళు సెక్యులరిజం పేరుతోటి.
కరెక్ట్ కరెక్ట్
ఇవి ఏంటంటే వాళ్ళ గుప్పిట్లో, పెద్దవాళ్ళ గుప్పిట్లో ఉండిపోవడం వల్ల వాళ్ళు అధికారాలు ఎక్కడ కోల్పోతామని చెప్పి కింద వాళ్ళని రెచ్చగొడుతున్నారు. అంతకంటే ఈ వక్ఫ్ బిల్లు మీద పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు.
కరెక్ట్. వాళ్ళు ఆరోపించినటువంటి లేకపోతే ఇదేదో ముస్లింల హక్కుల్ని కాలరాస్తుంది అనేటువంటి ఊరికే అర్థం పర్థం ఒక లాజిక్ లేని ఆరోపణలు చెప్తే అందులో ఏం పసలేదు, అది తేలిపోయింది కూడా. అండ్ ఇక రెండో విషయానికి వస్తే మరొక గొప్ప విజయం, 4th largest ఎకానమీగా భారత్ అవతరించడము, 4వ జపాన్ని అధిగమించి ఇప్పుడు 3వ ఆర్థిక శక్తిగా, బలమైనటువంటి ఆర్థిక శక్తిగా ఎదగడానికి బహుశా 1.5 లేదా 2 సంవత్సరాలు పట్టొచ్చు అంటున్నారు. మీ అంచనా ఏంటి? మనము తొందరలోనే చేరుకుంటామా? జర్మనీని కూడా కిందకి నెట్టి మనం ఆ స్థాయిని మనం చేరుకోగలుగుతామా ఇప్పుడున్నటువంటి స్పీడ్లో?
ఈ రోజే నేను విన్న వార్త ఏంటంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం చైర్మన్ ఆయన ఈ రోజే ఒక రాజ్దీప్ సర్దాయికి ఎవరికి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్తున్నారు, బహుశా భారత్ ఈ సంవత్సరం మూడో స్థానానికి చేరుతుంది అని చెప్పారండి.
ఈ సంవత్సరమే. ఓకే
మనం ఇంకా నాలుగో స్థానం గురించి మాట్లాడుతుంటే ఆశ్చర్యకరంగా ఆయన చెప్పారు, 7.5% అభివృద్ధితోటి ఈ సంవత్సరమే భారత్ మూడో స్థానాన్ని చేరిన ఆశ్చర్యపోకండి, నా నమ్మకం ప్రకారం మూడో స్థానానికి ఈ సంవత్సరమే చేరుతుందని ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి.
ఓకే. నిజంగా అలా జరిగితే చాలా మరొక మంచి మైల్ స్టోన్ అవుతుంది, గొప్ప విజయం అవుతుంది, దేశానికి విజయం అది. మనం ఏదో ఒక పార్టీ అని కాదు కానీ దేశానికే గొప్ప విజయం అది. అయితే మేబీ ఆ తర్వాత మూడో స్థానానికి చేరుకోవడం మీరు అన్నట్టుగా సంవత్సరం సంవత్సరం లోపు జరిగిపోవచ్చు. ఆ తర్వాత స్టెప్ వేయడానికి మాత్రం చాలా కష్టపడాల్సి రావచ్చు అనుకుంటాను. ఏమంటారు? ఎందుకంటే అక్కడ ఉన్నవి ఇంకా అమెరికా, చైనా మాత్రమే కదా డిస్టెన్స్.
అవునండి, కారణం ఏమైందంటే యాక్చువల్గా 1950 వరకు మనకి చైనా ఒకలాగా ఉన్నాయి సార్. మన ఆర్థిక వ్యవస్థ, చైనా ఆర్థిక వ్యవస్థ, మన జనాభా, చైనా జనాభా సుమారు ఒకలాగా ఉన్నాయండి. వాళ్ళు 60లు 70ల నుంచి మెల్లిమెల్లిగా 70ల నుంచి చాలా జోరుగా పుంజుకుందండి. ఉదార ఆర్థిక విధానాలు అవలంబించడం అన్నది 1970 నుంచి చైనా ప్రారంభించింది. మనం 1990 దాకా సుమారు 2 దశాబ్దాలు వెనకబడిపోయామండి. ఆ 2 దశాబ్దాల్లో వాళ్ళు ఏం చేశారు, ఫారిన్ విదేశాల సంస్థలను ఇన్వైట్ చేశారు, విదేశీ ఇన్వెస్ట్మెంట్ని ఇన్వైట్ చేశారు, దేశంలో వ్యవసాయ సంస్కరణలు తీసుకొచ్చారు.
అవును అవును
తర్వాత లైసెన్సింగ్ ఇవన్నీ చాలా లిబరల్ చేశారు, కొత్త కొత్త ఫ్యాక్టరీలు పెట్టించగలిగారు. ఇన్ని చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళకి మనకి రమారమి 15-20 సంవత్సరాలు గ్యాప్ పెరిగిపోయిందండి. మనం నిజమైన సోషలిస్ట్ దేశం అని చెప్పుకున్న చైనా 70లోనూ ఉదార ఆర్థిక విధానాలు మొదలెడితే దేశ సంక్షేమం కోసం, మనం సంక్షేమ రాజ్యం సోషలిజం అని చెప్పుకుంటూ 1990 దాకా మన ఏ ఉదార ఆర్థిక విధానాలు లిబరలైజేషన్ మొదలెట్టలేదు, ఎకానమీ ప్రైవేట్ వాళ్ళకు ఓపెన్ చేయలేదండి.
కరెక్ట్.
మీకు 90లోనైనా ఏమైంది, 90లో ఏమైందంటే పీకల మీదకి వచ్చి మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలు తగ్గిపోయి పెట్రోల్ దిగుమతి చేసుకుని క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుని ఒక 15 రోజులు దిగుమతి చేసుకుని నిల్వలు మాత్రం ఉంటే ఆ పరిస్థితులు తప్పనిసరి మరి బంగారం బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో తనఖా పెట్టుకుని డబ్బులు తెచ్చుకొని crude oil and foreign exchange నిల్వలు తెచ్చుకునే పరిస్థితి ఉండేదండి 90లో. ఇంకా అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వరల్డ్ బ్యాంక్ వాళ్ళని రుణాల గురించి అడిగితే వాళ్ళు మన కండిషన్స్ పెట్టారు, మీరు ఎకానమీ ఓపెన్ చేయాలి, వీటన్నిటిని ప్రైవేటైజేషన్, ప్రైవేట్ వాళ్ళని కూడా ఈ ఫీల్డ్స్లోకి ఎంటర్ చేయాలి, ఇలా రకరకాల కండిషన్లు పెట్టి మీరు ఒప్పుకుంటే మేము ఫైనాన్స్ చేస్తామన్నారు. అందుకని పివి నరసింహరావు గారు ప్రధానంగా మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉన్న కాలంలో ఈ ఉదారవాద సంస్కరణలు రావడం, అప్పటి నుంచి దేశం పుంజుకోవడం మొదలెట్టిందండి. కానీ అప్పుడు కూడా జరిగింది ఏంటంటే చైనా మొదలెట్టినంత చిత్తశుద్ధిగా మనం మొదలెట్టలేదండి, హాఫ్ హార్టెడ్. అప్పటి నుంచి అనుకుంటున్న లేబర్ రిఫార్మ్స్ కానీ ఫార్మ్ రిఫార్మ్స్ కానీ ఈ రోజు కావలేదు. చూడండి, ఈ మధ్యకాలంలో మోడీ ఫార్మ్ రిఫార్మ్స్ పెట్టగానే ఎంత గొడవ చేసి ఎంత చేసి ఆపేశారు. ఈ ఫార్మ్ రిఫార్మ్స్ అన్నది వాళ్ళు ఆల్మోస్ట్ 80 ముందే చేసుకున్నారండి చైనా వాళ్ళు.
China. China.
దానివల్ల వాళ్ళ ఫార్మ్ ప్రొడక్షన్ వ్యవసాయ రంగం బాగా అభివృద్ధి చెందండి. సో మనకి చైనాకి తేడా వచ్చింది. సో అంతేకాదు 2004-14 మధ్య మనకి చైనాకి చాలా గ్యాప్ పెరిగిపోయిందండి. మన్మోహన్ సింగ్ గారు ఉన్న 10 సంవత్సరాల్లో చైనాకి మనకి గ్యాప్ చాలా పెరిగిపోయిందండి. సుమారు 5 రెట్ల తేడా వచ్చింది వాళ్ళ జీడిపికి మన జీడిపికి. సో మనం చైనాతో మళ్ళీ పోటీ పడడం అంటే అంత తొందరగా జరగదండి, కనీసం ఒక 20 ఏళ్ళని పడుతుంది. ఇదే స్థితిలో మనం పెరుగుతూ ఉండాలి. చైనాకు కూడా కొంత ఆర్థిక మాంద్యం వస్తుందండి. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఇంకా అంత వేగంగా ఎదగలేదు, అది ఆగుతుంది, స్టాగ్నెంట్ అవుతుంది. అప్పుడు మనం చైనాను దాటే అవకాశం ఉంటుందండి
సో వన్స్ మనం థర్డ్ పొజిషన్కి వెళ్ళిన తర్వాత చైనాని టచ్ చేయాలంటే చాలా టైం పడుతుందంటారు. అంటే ఏదైనా డ్రాస్టిక్ కనీసం ఇంత తొందరగా 2-3 సంవత్సరాల్లో, 3-4 సంవత్సరాల్లో చైనాని అందుకోలేమంటారా?
ఖచ్చితంగా. కష్టం అండి, 2-3 సంవత్సరాలు అందుకోవడం అన్నది కష్టం. కనీసం నా ఉద్దేశం 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుందండి చైనాను అందుకోవాలంటే. అదేనా ప్రధాని గారు మోడీ ఉన్నారు, తర్వాత వచ్చిన ప్రధానులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఎందుకంటే మోడీ తీసుకున్న చాలా టఫ్ డెసిషన్స్ అండి. ఇటువంటి నిర్ణయాలు ఏ ప్రధాని తీసుకోరు. మెజార్టీ ఉన్నా సరే రాజకీయంగా ఇబ్బంది కలుగుతుంది అని కూడా భయపడి, ఇప్పుడు డిమానిటైజేషన్ ఉందనుకోండి, సామాన్య ప్రజలందరికీ ఇబ్బంది కలుగుతుంది అని తెలుసు ఆయనకి. సామాన్య ప్రజలు అయినా సరే ఆయన దేశాన్ని దృష్టిలో పెట్టుకొని, దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. అటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా సంకల్పం కావాలండి. అది మోడీ గారికి ఉంది. అటు జిఎస్టీ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు జిఎస్టీ పెట్టాలి, దానివల్ల నిజంగా ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని తెలుసు అందరికీ.
కరెక్ట్.
కానీ రాజకీయంగా నష్టం కలుగుతుందేమో భయం కొద్దీ అలా దాన్ని వాయిదా వేసుకుంటూ వేసుకుంటూ వచ్చారు. ఆఖరికి అది కూడా మోడీ టైంలో జరిగిందండి.
ఎస్.
అవును,
అట్లాగే డిజిటల్ ఎకానమీ, దీన్ని కూడా చిదంబరం గారు పార్లమెంట్లో వెక్కిరించారు. మీరు ఏదో డిజిటల్ ఎకానమీ అంటారు, ఎక్కడో సంతలోనేమో వచ్చి 2 రూపాయలు 3 రూపాయలు వంకాయలు బీరకాయలు కొనుక్కున్న దుంపలు కొనుక్కున్న వాళ్ళు డబ్బులు ఎలా చెల్లిస్తారు? వాళ్ళకి నెట్ కనెక్షన్ ఉంటుందా, యూపీఐ ఉంటుందా, మొబైల్ ఫోన్లు ఉంటాయా, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుందా అంటూ పార్లమెంట్లో వెక్కిరించారు.
ఈరోజు అదే కదా జరుగుతుంది.
అటువంటిది పల్లెటూరు కాదు, ఆఖరికి ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినా సరే వాళ్ళు ఏమొచ్చి యూపీఐ పేమెంట్స్ చేసుకుంటున్నారండి.
అవును.
అదేంటి మోడీ దూరదృష్టి, తను అనుకుంటాడు, దానికి తగ్గట్టుగా వరుసగా స్టెప్స్ చేసుకుంటాడు. అదే టైంలో జియో విప్లవం రావడం, 5G రావడం, తర్వాత మన యూపీఐ పేమెంట్స్ రావడం, తర్వాత అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం, ఇవన్నీ వరుసగా ఒకదాని తర్వాత సిస్టమేటిక్గా చేసుకెళ్ళిపోతారండి. మీకు నెట్ రిజల్ట్ అయినా ఒకసారి మోడీ గారు ఏదో స్పీచ్లో అన్నారు, నాకు కరెక్ట్గా ఏ సంవత్సరంలో అన్నారో తెలియదు, కానీ నేను మొదట తీసుకున్న డెసిషన్ నన్ను చూసి నా గురించి అంచనా వేయకండి, కొన్ని సంవత్సరాల తర్వాత దాని ఫలితాలు మీకు కనిపించిన తర్వాత మోడీ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో అప్పుడు ఆలోచించండి అని చెప్పారు.
కరెక్ట్
అది మీకు ఈ డిమానిటైజేషన్, డిజిటలైజేషన్ ఆఫ్ ఎకానమీ, ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ చూస్తే మీకు అర్థమవుతుందండి.
కరెక్ట్. విజన్ కావాలి, విజన్ కావాలి. ఇప్పుడు అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి విజన్ కావాలి, చాలా సాహసము ధైర్యం కూడా కావాలి. ఎందుకంటే అందరినీ కన్విన్స్ చేయాలి కదా. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ని కన్విన్స్ చేయడం చాలా కష్టం. రాజకీయ పార్టీలను పక్కన పెట్టండి, ఫుల్ మెజారిటీ ఉంది కాబట్టి ఎలాగైనా చేసి తీరుతారు. బట్ పబ్లిక్ని కన్విన్స్ చేయడము, పబ్లిక్ కన్విన్స్ అవ్వడం అనేది, ప్రజల్ని కన్విన్స్ చేయడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్. అది చేయగలిగారు, ఎందుకంటే మనకు రిజల్ట్స్ కనబడుతున్నాయి కాబట్టి మీరు చెప్పినట్టుగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శాస్త్రి గారు, ఆపరేషన్ సింధూర్ మనకి పాకిస్తాన్కి మనకి కార్గిల్ వార్ తర్వాత నాకు తెలిసి ఇదే మళ్ళీ అంత పెద్ద, ఒక విధంగా చెప్పాలంటే యుద్ధం అనే మాట మనం వాడలేం, కానీ 3 రోజులైనా కూడా ఒక పరిమిత యుద్ధం జరిగింది. తద్వారా ఒకటి మనం పాకిస్తాన్కి చెంపదెబ్బ కొట్టినట్టు అయింది, చైనాని కూడా ఒక ఘోర అవమానం ఎదురైంది, ఎందుకంటే వాళ్ళ వెపన్స్ అన్నీ కూడా బొక్కబోర్లో పడ్డాయి.
అవునండి.
ఈ ఎట్లా చూస్తారు ఈ ఆపరేషన్ సింధూర్ అంటే నిర్వహించినటువంటి తీరు, సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా?
ఆపరేషన్ ఇది యాక్చువల్గా జరిగింది ఏంటంటే మనం అనుకోన్నదండి, అసలు మనమే అనుకోలేదు ఇటువంటిగా పాకిస్తాన్ మీద మనం దాడి చేయవస్తామని, పాకిస్తాన్ తోటి ఘర్షణ వస్తుందని.
అనుకోలేదు. అవును
కానీ ఈ మధ్యకాలంలో మనమే అనుకోలేదండి, ఇది ఆకస్మికంగా వచ్చింది.
అవును
అది ఒక విధంగా అంటే దేవుడు ఏం చేసిన మన మంచిగా అని మనం అనుకుంటుంటాం హిందువులకు బాగా. ఇది ఏంటంటే ఈ రావడం అన్నది మన మిలిటరీ యొక్క బలాన్ని ప్రపంచానికి చూపించిందండి పరోక్షంగా. ఎందుకంటే అందరూ కళ్ళతో చూశారు భారతీయ సైనిక శక్తి ఏంటో అన్నది ప్రపంచం నివ్వెరపోయింది చూసి.
అవును
అందుకని ఇది బ్లెస్సింగ్ అండ్ డిస్గైజ్ అని అనుకోవచ్చు ఇంగ్లీష్లో చెప్పాలంటే. మనకి నిజంగా దేవుడు ఇచ్చిన అవకాశం అది ఎవరి ద్వారా వచ్చింది ఏంటి అన్నది తెలియదు.
కరెక్ట్.
రకరకాల రూమర్స్ వస్తున్నాయి. ఆ పహల్గాం దాడి వెనకాతలు కూడా బహుశా చైనా ఉందేమో అని కొన్ని రూమర్లు ఉన్నాయి.
అవును
ఎందుకంటే యాపిల్ ఐఫోన్ లాంటివి చైనా నుంచి షిఫ్ట్ అయిపోతున్నాయి. అమెరికా టారిఫ్లు పెంచడంతో కొన్ని అమెరికన్ కంపెనీలు చైనా నుంచి భారత్ షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాయి. దానివల్ల చైనా ఎకానమీ దెబ్బతింటుంది. ఒక యాపిల్ లాంటి కంపెనీ భారత్ వెళ్ళిపోతే దాని వెనక మరికొన్ని కంపెనీలు ఏమైనా వెళ్ళిపోతాయేమో అని భయపడు. అందుకని భారత్లో లా అండ్ ఆర్డర్ లేకపోతే బాగుండదు, శాంతి భద్రత పరిస్థితి బాగుండదు అని సృష్టిస్తే ఇక్కడ కొత్త కంపెనీలు రావడం ఆగిపోతుంది అని చైనా ఏమైనా పాకిస్తాన్ చేత ఈ పని చేయించిందని కూడా కొన్ని కథనాలు వచ్చాయండి. అది ఎంత దాకా వాస్తవం అన్నది దానికి రుజువులు లేకపోయినా కథనాలు అయితే మీడియాలో చాలా వచ్చాయండి.
అవును, చాలా అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉందండి. ఎందుకంటే గతంలో ఒకసారి బెంగళూరులో మన ఐఫోన్ ఫ్యాక్టరీలోనే ఫైర్ యాక్సిడెంట్ అయింది, అది కార్మికులు స్ట్రైక్ చేశారండి. అట్లాగే దీంట్లో ఇంకో ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. సో వీటి వెనకాల ఇవన్నీ చూస్తుంటే మనకేదో కొంచెం అనుమానం వస్తుందండి వాళ్ళకి, పాకిస్తాన్ ద్వారా ఇది చేయించిందా చైనా అని. సో ఎవరు చేయించినా ఎలా చేయించినా పగలగా ఘటన జరిగిపోయింది. కానీ పాకిస్తాన్ పొరపాటు ఏంటంటే అధికారంలో ఉన్నది ఇక్కడ మోడీ అన్న సంగతి మర్చిపోయారండి. గతంలో 2 సార్లు మోడీ వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చేశారన్న సంగతి మర్చిపోయిందండి. మనం చేస్తే ఏమవుతుంది అన్నది, మన దేశం మీద ఎంత తీవ్రమైన దాడి జరుగుతుంది అన్నది ముందు ఊహించలేదండి వాళ్ళు. అందుకనే సాహసం చేశారు, దానికి తగ్గ ఫలితం అనుభవించారండి.
కరెక్ట్ కరెక్ట్, తనకి తగ్గ ఫలితం అనుభవించారు. ఇక సంవత్సరం పూర్తి అయిపోయింది 3.0లో. రాబోయే రోజుల్లో ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి కూడా అడుగులు వేస్తున్నారు. తర్వాత యూసీసీ గురించి మాట్లాడుతున్నారు దేశవ్యాప్తంగా అమలు చేయడానికి. వీటిని అమలు చేసేటువంటి ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి? ఈ రాబోయే 3-4 సంవత్సరాల్లో మనం ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు సర్కార్ నుంచి, మోదీ ప్రభుత్వం నుంచి?
ప్రస్తుతం మోడీ ఎకానమీ స్టెబిలైజ్ చేయడానికే చూస్తారండి. ప్రస్తుతం నా ఉద్దేశం కాంట్రవర్షియల్ ఇష్యూస్ మళ్ళీ ఇప్పుడే మొదలెట్టరు. ఇప్పుడు యూసీసీ అన్నది దానికి మళ్ళీ కొంచెం టైం తీసుకుంటారండి. మొన్నే వక్ఫ్ బోర్డు హడావిడి అంతా అయింది, తర్వాత వెంటనే ఆపరేషన్ సింధూర్ అయింది.
అవును,
ఈ వీటి సమయంలో మరీ మరో కాంట్రవర్సీ ఇష్యూలు తీసుకొచ్చి యూసీసీ లాంటివి తీసుకొచ్చి మళ్ళీ ఏదో అనవసరమైన చర్చలు ఏమనెత్తుతారని నేనైతే అనుకోవటం లేదు. కొంత టైం తీసుకుంటారు. ఈలోగా అకాడమీ మీద, అభివృద్ధి మీద బాగా దృష్టి పెడతారండి. అందులో అటుపక్క మీకు ఇంకా రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగలేదు, దాని రిపర్కషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. ఇటుపక్క పాకిస్తాన్ దెబ్బతిని అది మళ్ళీ మన మీద ఏమైనా చేయడానికి ఏమైనా ప్రయత్నిస్తుంది అంటే ఒక నమ్మలేమండి ఆ దేశాన్ని, మనం ఎట్టి పరిస్థితులు నమ్మలేము.
చెప్పండి.
ఒక పక్క చూస్తే బంగ్లాదేశ్ చాలా అన్స్టేబుల్ గా ఉంది, అక్కడ పరిస్థితి ఏంటో తెలియదు. అక్కడ అమెరికా వాళ్ళు వచ్చి అక్కడ ఏదో స్థావరం పెట్టుకుందాం అన్న ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. సో చూస్తే అసలు మొత్తంగా ప్రపంచంలో అంతర్జాతీయ పరిస్థితి చూస్తే ఏమి చూడడానికి బాగోలేవండి. ఇప్పుడు ఈ రోజు చూస్తే మీకు అమెరికాలో లాస్ ఏంజల్స్ లో అక్కడ దహనాలు అవి జరుగుతున్నాయి, 2-3 నగరాల్లో చాలా ప్రొటెస్టులు జరుగుతున్నాయి. ట్రంప్ బలవంతంగా కానిస్టేబుల్ వెనక్కి పంపించేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ మీద గొడవలు, సో లాస్ ఏంజల్స్ మండిపోతుంది. సో మొత్తం మీద అసలు దేశ ప్రపంచం వ్యాప్తంగా కూడా మీకు చాలా ఆందోళనలు ఎక్కువగా ఉన్నది.
అవును
ఈ పరిస్థితుల్లో భారతదేశంలో శాంతి భద్రతలు చూసుకుంటూ ఎకానమీ స్టెబిలైజ్ చేస్తారండి ఏడాది నేను కూడా.
అవును, అస్థిర వాతావరణం. సో కాబట్టి ఈ అస్థిర పరిస్థితులు చుట్టూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడప్పుడే అంత పెద్ద పెద్ద నిర్ణయాలు ఉండకపోవచ్చు. But what about one nation one election చేస్తారంటారు? ఎందుకంటే అది చేసి తీరుతామని చెప్పారు. అది చేయాలంటే ముందుగా మరి ఈ పునర్విభజన, డీలిమిటేషన్ ప్రక్రియ అదంతా జరగాలి కదా, సెన్సస్ ఇవన్నీ జరగాలి కదా, ఇది జరుగుతుందంటారా?
అవునండి. సో సెన్సస్ జరగాలి, పునర్విభజన జరగాలి. జరిగితే కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నది జరగదండి, తొందరలో జరగదు, టైం పడుతుంది. కనీసం 29కి మాత్రం నేను అనుకోవడం నార్మల్ జనరల్ ఎన్నికలే జరుగుతాయండి.
అంతేనా?
29కి నార్మల్ ఎన్నికలు జరుగుతాయి. సో 34కి అయ్యే అవకాశం ఉందండి. లేదు ఈ మధ్యలో ఏమైనా మధ్యంతర ఎన్నికలు తీసుకొచ్చి మోడీ గారు దిగిపోయే ముందు, అంటే 29కి అప్పటికే చాలా వయసు అయిపోతుంది, ఆయన బహుశా 29 తర్వాత దిగిపోతే ఆ దిగిపోయే ముందు వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టేసి దిగిపోతారేమో మరి కంప్లీట్ చేస్తే ఆయన హయాంలో అని నాకు ఒక అనుమానం అండి, అంతే.
అంటే
మన ఎందుకంటే టైం చాలదు.
సెన్సస్ కంప్లీట్ చేయడానికి, పునర్విభజన చేయడానికి వీటన్నిటికీ టైం చాలదు అంత పెద్ద దేశంలో.
టైం సరిపోదంటారు. చూడాలి. బట్ అదైతే లిస్ట్లో ఉంది, వాళ్ళు వాళ్ళు వాళ్ళ జాబితాలో ఉంది, చెయ్యాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు అన్నట్టు ఈ 2029 లోపు చేస్తారా లేకపోతే ఆ తర్వాత చేస్తారా అనేది మనం వెయిట్ చేయాల్సిందే. Anyhow thank you very much Shastri గారు.
అవును sir.
ఓవరాల్గా అంటే బిఫోర్ కన్క్లూడింగ్, ఈ 11 సంవత్సరాల పరిపాలనలో మీరు మేజర్గా ఏం చెప్తారు?
మేజర్గా అంటే మెయిన్ అసలు నన్ను అడిగితే మేజర్గా సాంస్కృతిక జాతీయ పునర్జీవనం అన్నది జరిగిందండి దేశానికి.
కరెక్ట్ కరెక్ట్,
2014 ముందు దేశం ఉంది, దేశభక్తి ఉంది, లేకపోలేదు నేను అనరు. కానీ ఈ దేశానికి ఒక ప్రత్యేక సంస్కృతి ఉంది, దాన్ని ప్రజలందరూ ఓన్ చేసుకుని గర్వపడాలి అన్నది 2014 తర్వాత ఎక్కువైందండి. అది మోడీ గారి చలవాలు జరిగింది. దానికోసం ఆయన చాలా చేశారండి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ లెవెల్లో యోగా డే తీసుకొచ్చారు. ప్రపంచం అంతా యోగా డే చేస్తున్నారండి జూన్ 21న. అది చాలా గొప్ప అచీవ్మెంట్ అండి.
ఎస్, అవును
అట్లాగే మన దేశానికి సంబంధించి కాశీ తర్వాత అయోధ్య రెండు మళ్ళీ రివైవ్ చేశారండి పూర్తిగా. చాలా కారిడార్లు కట్టారండి, మహాకాళ కారిడార్లు అంటే చాలా కట్టారు.
అవును
తర్వాత రిలీజియస్ ట్రైన్స్ చాలా స్టార్ట్ చేశారు. తర్వాత ఏ విదేశాల నుంచి ఏ ప్రముఖులు వచ్చినా సరే మన దేశ దేవాలయాలు, సంస్కృతి ప్రదేశాలు తీసుకెళ్లి చూపిస్తూ వాటిని ప్రమోట్ చేస్తున్నారండి. సో ఈ రకంగా చూడాలంటే సంస్కృతి పునరుజ్జీవనం జరిగిందండి 2014 తర్వాత. ఇక్కడే కాదు, దీని ఎఫెక్ట్ విదేశాల్లో కూడా కనిపిస్తుందండి భారతీయులకి. దానివల్ల మనకి టూరిస్టులు కూడా విపరీతంగా పెరిగారండి గత 10 సంవత్సరాల్లో. గత ముందు 10 సంవత్సరాలతో పోలిస్తే టూరిస్టులు కూడా బాగా పెరిగారు. అట్లాగే ఇంకా ఆర్థికంగా చూస్తే మీరు ఇందాక చెప్పినట్టుగా 2013లో 11వ స్టేజ్లో ఉన్న ఆర్థిక వ్యవస్థ నేను 4వ స్టేజ్కి తీసుకొచ్చారండి జస్ట్ 10 ఏళ్లలోనే.
అవును,
మన్మోహన్ సింగ్ గారు 10 సంవత్సరాల్లో ఒక 2 స్థానాలు మాత్రమే పైకి వెళ్ళిందండి. 13వ స్థానం నుంచి 11వ స్థానానికి వెళ్తే మోడీ గారి టైంలో 11వ స్థానం నుంచి 4వ స్థానానికి వచ్చిందండి. ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్ అండి.
కరెక్ట్, ఎస్,
అట్లాగే ఈ మధ్య కాలంలో వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసిన రిపోర్ట్ ప్రకారంగా చూసుకున్నా 2017 2012 అప్పటికే 27% ఉన్న అత్యధిక పేదరికలు అన్న వాళ్ళది ఇప్పుడు 5% తగ్గిందని చెప్పి వరల్డ్ బ్యాంక్ ఇచ్చారండి.
అవును,
అట్లాగే మొన్న వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసిన దీని ప్రకారం నిరుద్యోగం బాగా తగ్గింది, పట్టణాల్లో కూడా నిరుద్యోగం తగ్గింది, స్త్రీల పార్టిసిపేషన్ పెరిగింది ఉద్యోగాల్లో అంటూ రిపోర్ట్ ఇచ్చారండి. సో ఆర్థిక పరంగా అలా చేశారండి. ఇంకా మీకు నేషనల్ హైవేలు, బ్రిడ్జ్లు, రైల్వే లైన్లు, రైల్వే ఎలక్ట్రిఫికేషన్లు చూస్తే 2004-14తో పోల్చుకుంటే ఏదైనా 3-4 రెట్లు ఎక్కువ జరిగాయండి.
కరెక్ట్,
ఆ టైంతో పోల్చుకుంటే ప్రతిదీ ఒక ఉదాహరణ మీకు చెప్పాలంటే అప్పట్లో 10-11 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ వేస్తే ఇప్పుడు రోజుకు 36 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ వేస్తున్నారండి.
ఎస్,
మరొక ఉదాహరణ చెప్పాలంటే రైల్వే ఎలక్ట్రిఫికేషన్ మీకు మన్మోహన్ సింగ్ గారు దిగిపోయే టైంకి జస్ట్ 32% అయిందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 99% అయిపోయిందండి.
అవును
బ్రాడ్ గేజ్ అంతా ఎలక్ట్రిఫికేషన్ అయిపోయిందండి. ఎక్కడో చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి తప్పితే దేశం మొత్తం మీద.
అవును
దానివల్ల మీకు రమారమి సంవత్సరానికి 10,500 కోట్లు డీజిల్ ఆదా అవుతుందండి.
అవును, అవుట్ స్టాండింగ్ అచీవ్మెంట్స్ ఇవన్నీ కూడా.
Outstanding achievement. అట్లాగే పవర్ మీకు ఎంత డెవలప్ అయిందంటే మీకు almost 2 to 3 times power generation పెరిగిందండి.
Yes.
Solar power అయితే విపరీతంగా పెంచారండి. అందుకని ఇట్లాగా మిగతా రంగాలన్నీ తీసుకుంటాయి, అన్ని ఆర్థిక రంగాలు. ఈ స్టార్టప్స్ అయితే మన్మోహన్ సింగ్ గారి టైంలో జస్ట్ 300 ఉండేవండి. ఇప్పుడు 1,25,000 స్టార్టప్స్ ఉన్నాయండి. దాని దాంట్లో 18 లక్షల మంది కొత్త వాళ్ళకి ఉద్యోగాలు దొరికాయండి.
ఎస్.
సో మీరు ఇట్లా ఏ రంగం తీసుకున్న ఈ 10 సంవత్సరాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి కనిపిస్తుందండి. మనం చూసి కంపేర్ చేసుకోవాలి. అభివృద్ధి అన్నది ఏంటంటే మీకు పాతది ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది.
అవును.
ఏ ప్రధాని ఉన్నా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, కాదని లేదు. కానీ ఆ 10 సంవత్సరాల ముందు 10 సంవత్సరాలు ఎంత జరిగింది, ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు వేగంగా జరుగుతుందా, అలాగే జరుగుతుందా, అది మనం కంపేర్ చేసుకుంటే ఈ ప్రభుత్వం ఎంత స్పీడ్గా పనిచేస్తుంది, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది అన్నది కనిపిస్తుంది.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు శాస్త్రి గారు. Thank you so much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి, thank you.
మొత్తం మీద ఇలాంటి విజయాలు గడిచిన 11 సంవత్సరాలలో సాధించాలంటే ఒక కమిట్మెంట్ కావాలి, will power కావాలి, చేయాలనేటువంటి ఒక చిత్తశుద్ధి అవసరం. గత ప్రభుత్వాల హయాంలో అభివృద్ధి జరగలేదంటే జరిగింది, కానీ ఏ మేరకు జరిగింది, గణాంకాలు ఇవన్నీ పరిశీలిస్తే మాత్రం గత ప్రభుత్వాలు చేయలేనటువంటి చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ, డెవలప్మెంట్ కానీ, ఆర్థిక రంగంలో కానీ, రక్షణ రంగంలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం విషయంలో కానీ, అలాగే అన్ని రంగాల్లో కూడా గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించగలిగింది కేంద్ర ప్రభుత్వం. మరి రాబోయే 3-4 సంవత్సరాల్లో ఎలాంటి మార్పులని లేదా ఎలాంటి అభివృద్ధిని ప్రజలుగా మీరు కోరుకుంటున్నారు, ఇంకా ఏమేం నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని కేంద్ర ప్రభుత్వం నుంచి లేదా మోదీ సర్కార్ నుంచి మీరు కోరుకుంటున్నారు అనేది మీరు మీ అభిప్రాయాన్ని తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. NHTV group of ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.